వైష్ణవి అమ్మాయికి ఈరోజు మా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ నుంచి ఆర్థిక సాయం చేయడం జరిగింది మా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా గత ఐదేండ్లుగా సంవత్సరానికి ఒక ఇద్దరికి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవ అంటే రెడ్డిలలో అగ్రవర్ణాలలో పేదలు ఉన్న వారికి కూడా మన కేంద్రం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ ఇచ్చిన వరం ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కోటాలో తనకి సీట్ వచ్చింది ఫ్రీ సీట్ వచ్చినా గానీ సంవత్సరం ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నారు ఇప్పుడు అగ్రవర్ణ పేదలు అందులో మన రెడ్డి అమ్మాయి తనకి మా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ నుంచి సంవత్సరం సరిపడే ఫీజు మేము చెల్లించడం చాలా నిజంగా మేము భావిస్తున్నాం ఇలాంటి సహాయ సహకారాలు ఇక ముందు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందరు అనుకుంటారు రెడ్డి అనగానే వీళ్ళకు అన్ని ఉన్నాయనుకుంటు కానీ ఆర్థికంగా ఎంతో మంది వెనుకబడినారని చాలా మంది తెలియదు రెడ్డి అనేసరికి వీళ్ళకు ఉన్నది అనే భావిస్తారు బట్ ఈ వైష్ణవి వార్త వినత చాలా బాధేసింది సో వైష్ణవి లాంటి వాళ్ళు చాలా మంది అమ్మాయిలు ఉన్నారు మేము వాళ్ళందరికీ మా అసోసియేషన్ తరపు నుంచి ఆమెకి ఫీజు ఒక వన్ ఇయర్ కి సరిపడే ఫీజు మేము ఒక చెక్ ఇచ్చాము సో ఇక ముందు కూడా ఇలాంటి అమ్మాయిలు ఎవరున్నా కూడా మా నుంచి ఆర్థిక సహాయము మా ఉమెన్

ఉమెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది వైష్ణవి అనే నీమ్స్ కాలేజ్ లో డాక్టర్ చదువుతున్న అమ్మాయికి మేము మా వంతుగా అసోసియేషన్ తరపు నుంచి అందరి సహాయ సహకారాలతో తనకి ఒక ఈ ఇయర్కి ఏదైతే ఫీజు ఉంటుందో అది మేము పే చేయడం జరిగింది అసోసియేషన్ నుంచి నిజంగా కూడా అన్ని దానాల కల్లా కూడా మన విద్యా దానం చాలా గొప్పది వాళ్ళు చదువుకొని ఫ్యూచర్లో మంచి డాక్టర్ అయ్యి ఎంతో మందిని కాపాడగలిగే శక్తి ఉన్న వాళ్ళే డాక్టర్స్ అలాంటి వాళ్ళను ఇంకా ఇలాంటి వాళ్ళకి మేము చేయడం అసోసియేషన్ తరఫు నుంచి నిజంగా మాకు చాలా గర్వకారణంగా ఉంది ఇలా ఇలాంటి కార్యక్రమాలు చాలా వరకు ఇంత ముందు కూడా చేసిన చేయడం జరిగింది అసోసియేషన్ నుంచి ఏదన్నా హెల్త్ పరంగా కావచ్చు ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు ఈ రెండు కాన్సెప్ట్లకు మాత్రం మేము చాలా ముఖ్యంగా ప్రయారిటీ ఇస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది అసోసియేషన్ని మనం ఇలా ఇలాంటి కార్యక్రమాల వల్ల ముందుకు తీసుకపోవడం వల్ల రెడ్డిలో కూడా చాలా మంది చదువు వచ్చి కూడా చదువుకో లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు రెడ్డిలంటే అందరూ అనుకుంటుంటారు బయట బాగా ఉన్న ఫ్యామిలీస్ నుంచి ఉంటారు అనేసి కానీ అలా కాదు చాలా వరకు కూడా లేని వాళ్ళు ఉన్నారు థర్టీ పర్సెంట్ ఒక టెన్ టు నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు మిగతా వాళ్ళంతా కూడా చాలా బిలో ప్రావర్టీ ఉన్న వాళ్ళు ఉన్నారు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అలాంటి వాళ్లకు అసోసియేషన్ తరపు నుంచి ఇలా ఒక చెక్ ఇవ్వడం అనేది మేము మా వంతు మేము సాయం చేయడం అనేది దానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అసోసియేషన్ లో ఉన్న వాళ్ళందరూ హెల్ప్ చేయడము ముందుకు రావడం ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నిజంగా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ కి ఇది ఒక మైలు అని చెప్పొచ్చు థ్యాంక్ యూ